చోటు నుంచే పైకి లేయడం ఆయన తత్వం బంగారు పళ్ళంలో భోజనం చేయగలిగిన శ్రీమంతుడైన అత్యున్నత స్టాన్ఫోర్డ్ విశ్వవిద్యాలయంలో పట్టభద్రుడైన ఆయన పాదం ఎప్పుడు ఈ నేలపైనే ఉంటుంది ప్రపంచాన్ని జయించిన ముఖ్యమంత్రికి లోకేష్ గారు వెన్యులోకి ఇప్పుడే కాల్ మోపారు దయచేసి అందరినీ మేము స్థానాల్లో కూర్చోవలసిందిగా కోరుకుంటున్నాము చంద్రబాబు నాయుడు గారి పెంపకంలో ఇంతింతై బ్రహ్మాండమంతై నభో వీధినంతై అనే చందాన ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రానికి ఒక దశగా దిశగా మారారు నారా లోకేష్ బాబు గారు తండ్రికి తగ్గ తనయుడిగా తాతకు తగ్గ మనబడిగా మావయ్య బాలయ్య బాబు ముద్దుల అల్లుడిగా అందుగలడిందు లేడు అనే చందాన అటు చదువులోను ఇటు రాజకీయ రంగ ప్రవేశంలోనూ తనదైన ముద్రను వేశారు తండ్రిపాటులోనే ముందుకు సాగుతూ పార్టీలోని ప్రతి ఒక్కరిని తన సొంత తోబుట్టువులా భావించే లోకేష్ బాబు వారికి ఏ కష్టం వచ్చినా నేనున్నాను అంటూ పరుగు పరుగున వారి చెంతకు చేరుకుని ఆత్మీయులైపోయారు రాజకీయాల్లో లోకేష్ బాబు గారి ప్రయాణంలో సులభమైన మార్గాన్ని ఎంచుకోలేదు సాహసోపేతమైన మంగళగిరి ఎంచుకున్నారు రెండు వేల పంతొమ్మిదిలో మంగళగిరి నుంచి తాను ఓటమిపాలైనప్పటికీ మొక్కవోని ధైర్యంతో పడిలేచిన కిరటన్లా అక్కడ్నుంచే మళ్లీ రెండు వేల ఇరవై నాలుగులో పోటీకి దిగి కనీవిని ఎరుగని విజయాన్ని నమోదు చేసుకుని విద్యలవాడలో విద్యాశాఖ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు అన్న తప్పకుండా పాటిస్తూ మంగళగిరి ప్రగతి హాయ్ కాదు అన్న సూక్తిని నిజం చేస్తూ ప్రత్యర్ధులు తనపై ఎన్ని కుట్రలు చేసినా ఎన్ని కుతంత్రాలు చేసినా దయచేసి అందరూ స్థానాల్లో కూర్చోండి పాదయాత్రలో చరిత్ర సృష్టించారు ప్లీజ్ ఇలాంటి సమయంలో తన తండ్రి నారా చంద్రబాబు నాయుడు గారిని కుట్రపూరితంగా జైల్లో పెట్టిన తరుణంలో కూడా తన మనోధైర్యాన్ని ఏమాత్రం పట్టు సడలనివ్వకుండా దుర్మార్గుల కుట్రలను భరించలేక బరువ ప్రాంతానికి వలసలు వెళ్లిపోతున్న కార్యకర్తలకు ప్రజలకు బాసటగా నిలిచి అత్యంత కష్టతరమైన చేతుల్లో మరొక వైపు ఎన్ఆర్ఐలందరినీ సమీకరించారు ముఖ్యంగా ఆస్ట్రేలియా యుఎస్ యూకే ఇలా ఇతర దేశాల్లో ఉన్న మన ఎన్ఆర్ఐలెందరిలోనూ ఆత్మస్థైర్యాన్ని నింపుతూ జగన్ ప్రభుత్వ నిరంకుశ పాలనను ఎదిరించే విధంగా అందరినీ ఏకతాటిపైకి తీసుకొచ్చి వారిని ఎన్నికల ప్రచారాల్లో మరియు మన రాష్ట్ర ప్రగతిలో భాగస్వాములను చేశారు ఈ భూమిపై తెలుగువాడెక్కడున్నా నంబర్ వన్ గా ఉండాలని ఆ దిశగా పరుగులు తీసే మన రాష్ట్ర ముఖ్యమంత్రికి ప్రజల్లో అనునిత్యం ప్రజా రాష్ట్రంలో నిర్వహిస్తూ భావిస్తూ వారికి వెనువెంటనే సాయం చేసే సున్న మారాజు మంత్రివర్యులు మన లోకేష్ బాబు గారు నారా చంద్రబాబు గారు తొంభైవ దశకంలో ఐటీ ఎలక్ట్రానిక్స్ ఫార్మా మరియు బయో రెవల్యూషన్ తెచ్చి ఎలా అయితే దేశానికి ఆదర్శంగా నిలిచారో ఇప్పుడు తమ తనయుడైన లోకేష్ బాబు గారు నేటి మరియు భవిష్యత్ తరాలకు ఏఐ క్వాంటం కంప్యూటింగ్ ఏవియేషన్ గ్రీన్ రెన్యువబుల్ ఎనర్జీ లాంటి పెట్టుబడులను పెద్ద ఎత్తున రాష్ట్రంలోనే కాకుండా యావత్ భారతదేశంలోనే ఒక అత్యున్నత రాజకీయ నాయకుడిగా ఎదిగిన మన యువ నాయకుడు లోకేష్ బాబు గారికి ఆ భగవంతుడి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ ఆస్ట్రేలియా పర్యటనకు విచ్చేసిన సందర్భంగా ఘన స్వాగతం పలుకుతూ తెలుగుదేశం ఆస్ట్రేలియా ఆత్మగౌరవంసే మన యువ నేతగా వచ్చా నది గో చూడరాడై ఎవడైతే మన కేంద్ర పొరగొత్త గో తెలుగు ఈ పాలనే

చంద్రుడికి వెన్నెలకి పుట్టిన అమృతపు తునక చెదరిని ఆ చిరునవ్వే గిట్టని వాళ్ళకి ఓ చురక సాన పెడితేనే రాయి కూడా వజ్రంగా మారుతుంది అలాగే గెలుపు ఓటముల్ని ఒకలా చూస్తేనే మనిషి నాయకుడవుతాడు ప్రజల మధ్యలో తిరిగి చీకటి వెలుగుల్లో నలిగి ఈ యువకుడు ఒక దివిటీగా మారాడు తీరులో సమత గుండెల్లో మమత ఎలాంటి విలక్షణాలకైనా ఈయన లక్షణంగా స్థిరంగా చెప్పే సమాధానాలు స్టాన్ఫర్డ్ యూనివర్సిటీలో ఎంబీఏ విద్య ఈయన్ని సూటైన బాణంగా మారిస్తే ఆ నిప్పురవ్వకు అల్లుడవడం అగ్గిబరాటాకి మనవడవ్వడం ఈయనని నిద్రపోని నిప్పుకణంగా మార్చడానికి కొన్ని కారణాలు పేరుకి ఇంతకంటే పరిచయం అవసరం లేదు ఆయనే మన గౌరవనీయులు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ మరియు మానవ వనరుల అభివృద్ధి మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారు ఆయన్ని సాధారణంగా వేదిక మీదకు ఆహ్వానిస్తున్నాం ప్లీజ్ గివ్ ఇట్ అప్ ఫార్ అవర్ ఆనరబుల్ మినిస్టర్ నారా లోకేష్ గారు నారా లోకేష్ గారికి టోకెన్ ఆఫ్ లవ్ షాల్వాని కప్పడానికి విజయ్ చన్నుపాటి గారిని వేదిక మీదకు ఆహ్వానిస్తున్నాం <laughs> we also have the esteemed presence of council general amongst us today i would like to cordially invite dr janaki raman who is a career diplomat council general and he has served as an ambassador of india to the republic of cuba. His he also extended his services as joint secretary and led the e-governance and it division as well as a cyber diplomat. i would like to cordially invite dr. janaki raman onto the stage. <clears throat> janaki raman ki token of love and ganu. అనిల్ సూరపనేని గారిని రామకృష్ణ ముత్తవరపు గారిని వేదిక మీదకు ఆహ్వానిస్తున్నాం